పక్షిరాజు అయినటువంటి గ్రద్దను చూడండి. తాను ఎంతగానో చాలా ఆకాశము పైకి ఎగురుతుంది. ఐదు వేల అడుగులు వరకు అది పైన ఎగురుతుంది. శత్రువు దాని శత్రువు ఏమాత్రము కూడా దానిని పట్టుకొననేరరు. శత్రువుకు ఏమాత్రము దొరకక ఉన్నత స్థలముల పైన అది ఎగురుతూ ఉంటుంది. పక్షిరాజు ప్రతి సంవత్సరము కూడా తన ఈకలను పీకివేసుకు పెరికి వేసుకుని రక్తము కారినను అది భరించినదై క్రొత్త ఈకలు రావడానికి అది ఎంతగానో సంతోషిస్తుంది. ఆ విధముగా పక్షిరాజు యవ్వనము క్రొత్తదిగా కనపడుచున్నది కనుక మనము కూడా ఈకలు అనబడినటువంటి పాపమును, ఆజ్ఞ అతిక్రమమును, వ్యభిచారమును, విగ్రహారాధనను పీకివేసుకొని పక్షిరాజు యవ్వనము వలె మనము క్రొత్త.